శాఖ congress గ్రామ శాఖ అధ్యక్షుని, అంబారిపేట మండలం, శాలిగౌరారం, జిల్లా నల్గొండ.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయినాక పాలన ప్రజల ప్రజల వద్దకే పరి పరిపాలన వచ్చింది.
ఉమ్, ఉమ్,
ప్రజలకు ఏ చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అధికారులు ప్రజల వరకే ప్రజల వద్దకే వచ్చి పని చే పని చేయాలని పెట్టిండు ప్రజా పరిపాలన ప్రజాపాలన.
ఉమ్. ప్రజాపాలన. అయితే గత ప్రభుత్వంలో మీకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎక్కడ ఎమ్మెల్యే ఉండు, ఇప్పుడు మీ trs పార్టీ ఎమ్మెల్యే అయినరు. అప్పుడు ఇప్పుడు ఆ- ఆయన అందుబాటులో ఉంటున్నా, ఈయన అందుబాటులో ఉంటున్నా మీకు ప్రజెంట్?
ఇప్పుడు మందుల సామేలు ఇప్పటికీ మేము గెలిచిన కాంచి ఒక మూడు నాలుగు సార్లు కలవడం జరిగింది. అంబారిపేట రోడ్డు రెండు లింక్ రోడ్లు, ఒకటి బస్సు బస్సు కూడా మేము అడగడం జరిగింది. సారు ఓకే అన్నాడు, సంతకం కూడా చేసి ఇచ్చిండు. బస్సు కూడా మాకు ఇది త్వరలో వస్తుంది.
మీకు మీ ప్రధానంగా మీ ఊరికి వస్తుంటే రహదారులు కానీ, రోడ్లు కానీ, ఊళ్ళో సీసీ డ్రైన్లు కానీ ఇవి ఏ విధంగా అందుబాటుగా బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎట్లా ఉన్నాయి?
బీఆర్ఎస్ పార్టీ ఒక రెండు మూడు రోడ్లే వేసారు అంబారిపేటలో, ఎక్కువ వేయలేకపోయారు.
ఉమ్, గుంటలు గుంటలు.
ఇప్పుడు దానికంటే మేము ఎక్కువ వేయాలని అనుకుంటున్నాం.
ఉమ్,
ఎమ్మెల్యే గారికి కూడా మేము వాళ్ళ ద్వారా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినాం.
ఉమ్,
సార్ కూడా మాకు లెటర్ లెటర్ మీద సంతకం చేసి ఇచ్చిండు, ఓకే అన్నాడు.
ఉమ్,
కాకపోతే టైం పడుతుంది.
ఉమ్.
ఈ
congress పార్టీ ఆరు గ్యారంటీ పథకాలు ప్రవేశపెట్టింది, దాంట్లో రెండు ఇంప్లిమెంట్ చేసింది నెల రోజుల్లోపే. ఇప్పుడు ఇంకా నాలుగు కొంత మన ప్రజాపాలన దరఖాస్తులు తీసుకుర్రు. ప్రజాపాలన దరఖాస్తులు మీ ఊర్లో స్పందన ఏ విధంగా ఉంది? ఎంతమంది అప్లై చేసుకుర్రు?
మా ఊర్లో ఇప్పటికీ ఒక ninety five ninety five percent అందరూ అప్లై చేసుకుర్రు.
ఉమ్, ఉమ్,
కొంతమంది హైదరాబాద్ ఉన్న వాళ్ళు అక్కడ చేసుకుర్రు.
ఉమ్,
ఇప్పటి వరకు అయితే అది మంచి స్పందన బాగుంది దాని గురించి.
ఉమ్. అంతకు ముందుకు ఎట్లా ఉండే అప్లికేషన్ తీసుకునే విధానము ఇప్పుడు ఎట్లా ఉంది?
అంత ముందుకు కుటుంబం మొత్తం వచ్చి అప్లికేషన్లు ఇచ్చేది.
ఉమ్,
ఇప్పుడు ఒక కుటుంబంలో ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ అప్లికేషన్ ఇస్తే సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
అందులోటి మళ్ళా పేదలకే ఇండ్లు ఇస్తామని అంటుర్రు.
ఉమ్,
రేషన్ కార్డు ఉన్న వారికి ఇండ్లు ఇవ్వడం జరుగుతుందని చెప్తుర్రు.
ఉమ్.
అవుతుంది కూడా అని అనుకుంటున్నాం మేము.
గత ప్రభుత్వంలో ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి మీ ఊర్లో? అసలు ఇప్పుడు
కొత్త రేషన్ కార్డులు అయితే ఇంతవరకు మా అంబారిపేటలో ఎన్నడూ లేవు. పదేళ్ళ వాళ్ళ పాలనలో ఒక్కటి కూడా లేవు.
పెన్షన్లు ఏమైనా వచ్చినాయా గత ప్రభుత్వం?
పెన్షన్లు అప్పట్లో ఒక్కసారి వచ్చినాయి, మళ్ళీ ఇంతవరకు అయితే అవి పెన్షన్లు లేవు, ఇంత పింఛన్లు కూడా లేవు.
ఉమ్. మీ ఊర్లో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎన్ని ఉన్నాయి?
ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఇరు ఒక ఒక హండ్రెడ్లో ఒక యాభై శాతం అయ్యే ఉంటాయి.
ఉమ్, కాదు. ఉమ్,
ఇప్పుడు ఈ trs పాలనలో ఒక్క ఇల్లు కూడా రాలే అంబార్పేటకి.
ఉమ్. మీ ఊళ్ళో దళిత బంధు ఎన్ని శాంక్షన్ అయినాయి?
దళిత బంధు ఒక పది శాంక్షన్ అయినాయి కానీ వాళ్ళకి ఇంతవరకు డబ్బులు వల్లే డబ్బులు వల్లే.
డబ్బులు వల్లే. ఈ మన బీసీ బంధు ఎంతమంది?
బీసీ బంధు ఒకటి రెండు వచ్చి రెండు వచ్చినాయి రెండు వచ్చినాయి రెండు వచ్చినాయి.
రెండు వచ్చినాయి అంతే. యాక్చువల్గా మీ ఊరు ఎప్పుడు గొర్రెలకు వాటి కోసం డీడీలు కట్టారు యాదవ్స్ కానీ సహకార సంఘాలు కానీ. మీ ఊర్లో ఎన్ని యూనిట్లు వచ్చినాయి? అందరికి వచ్చి కట్టిన అందరికి వచ్చినాయా?
కట్టిన వాళ్ళు అందరికి రాలేదు. ఒక ఒక యూనిట్ వచ్చింది, ఒక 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 టర్మ్ వచ్చింది, ఇంకో రెండో టర్మ్ ఆగిపోయింది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీ ఊరు సమస్యలని మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి మీరు ఏ విధంగా పరిష్కారం చేసుకుందాం అనుకుంటారు? అసలు ఏమేమి సమస్యలు మేము మీ దగ్గర?
మాకు మెయిన్ ఈ link road Chittaluru to Ambarpet, Utkur to Ambarpet main ఈ రహదారిలో ఉన్నది అది ప్రాబ్లమ్స్.
um. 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 ఉమ్. ఉమ్.
అది ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయినా అది చేస్తానని మాట ఇచ్చిండు.
ఉమ్.
బస్సు ఒకటి, బస్సు సౌకర్యం కూడా ఒకటి మాట ఇచ్చిండు.
ఉమ్.
త్వరలో మళ్ళీ మేము ఒకసారి కలిసి డిపో మేనేజర్ కలిసి మళ్ళీ ఒకసారి మాట్లాడిపోయి కలిసి బస్సు ఏర్పాటు చేస్తాను చేద్దామని అనుకుంటున్నాం.
ఉమ్. అయితే congress పార్టీ ప్రవేశ ఆరు గ్యారంటీ ఫామ్లలో కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నది. అయితే ప్రజలకు అపోహ ఉంది, రైతు బంధు తీసేసి ఇది పెడతారేమో, ఆ రైతు బంధు వాళ్ళకి ఇది ఇయ్యరేమో అనేసి. దాని మీద మీరు ప్రజలకు ఏమన్నా సలహాలు సూచనలు, మన అప్లికేషన్ ప్రజాబంధు అప్లికేషన్ ఫామ్లో మీరు ఏమన్నా హెల్ప్ చేసారా ప్రజలకు ఇంకా?
ఫామ్స్ మొత్తం మేమే నింపడం జరిగింది, దగ్గరుండి చెప్పడం జరిగింది, అధికారులకు దగ్గరుండి ఇవ్వడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
అది రైతు బంధు ఈ పడుతుంది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, ఎకరం నుంచి స్టార్ట్ అయినాయి, పడుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇక కౌలు రైతులు అంటే అది మరి గ్యారంటీ లేదని మేము అనుకుంటున్నాం.
ఉమ్. మెయిన్ ప్రధానంగా మీ ఊరుకున్న మెయిన్ ప్రధాన సమస్య వాటర్ మంచిగా వస్తున్నాయి మీ ఊర్లో?
వాటర్ బాగానే ఉన్నాయి, వాటర్ బాగానే ఉన్నాయి.
ఉమ్? ఆ, మేము మీ ఊరికి ప్రధానంగా ఇప్పుడు మాకు ఇది అయితే ఖచ్చితంగా కావాలి అన్నది ఏమన్నా ఉందా మీ ఊర్లో? కరెంటు విషయం కానీ రోడ్డు కానీ
మా మా ఊర్లో సీసీ రోడ్లు మాత్రం ముఖ్యంగా సీసీ రోడ్లు మాత్రం వేయాలి. సీసీ రోడ్లు, డ్రైనేజ్ డ్రైనేజ్ ఒకటి రెండు కంపల్సరీ కావాలి.
డ్రైనేజ్ ఉందా? ఉమ్, రెండు కంపల్సరీ కావాలి. ఆ, ఇప్పుడు మీరు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, దాని తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. వీటిలో మీరు ప్రజల కోసం ఏం చెప్దాం అనుకుంటారు?
ప్రజలకు పేదవారికి ఇండ్లు ఇప్పి ఇప్పించేటట్లు మేము ప్రయత్నం చేస్తాం.
ఉమ్,
ప్రతి పేద మహిళలకు, వాళ్ళకు, గృహిణులకు ఇరవై వందలు ఇచ్చేటట్లుగా చూస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మన షామీల్కు నాలుగు వందల అరవై ఐదు మెజార్టీ ఇచ్చినాం అంబార్పేట నుంచి, congress పార్టీ నుంచి. ఎంపీ ఎలక్షన్లు అదేవిధంగా కూడా మాకు అట్నే ఉంటుంది, మేము అట్నే కష్టపడతాం.
ఉమ్, ఉమ్,
అంబార్పేట మొత్తం congress పార్టీ ఒక కుటుంబం లాగా ఉంటుంది.
ఉమ్. రేపు సర్పంచ్ ఎలక్షన్లలో మెయిన్ ప్రధానంగా మీ గ్రామం మొత్తం ఏకగ్రీవం చేసుకుంటారా, లేదు అంటే పోటీ ఉంటుంది అనుకుంటారా?
ఏకగ్రీవం అనేది ఉండదు, పోటీ ఉంటుంది, పోటీ ఉంటుంది,
పోటీ ఉంటుందా? ఉమ్, ఉమ్.
పోటీ ఉంటుంది.
ఖచ్చితంగా congress పార్టీ మాత్రం విజయం సాధిస్తామని చెప్తారు.
congress మాత్రం విజయం సాధిస్తాం.
ఆపేసి.
ఉండ్రి మరి ఐదు.